ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు పకోడీ వడియాలు పెడతానన్నమాట. మరి వేసంకాలం వచ్చేసింది కదా, వడియాలు పెట్టుకునే మరి హడావిడి మొదలైపోయింది. చాలామంది పెట్టేసుకున్నారు, నేను పెడుతూ ఉన్నాను. మరి ఇంతకుముందు చాలా రకాలుగా వడియాలు పెట్టి చాలా కష్టపడి వీడియోలు తీసి పెట్టాను. అయినప్పటికీ కూడా నా ఛానల్ నత్తనడకే నడుస్తూ ఉంది. మరి కొంచెం ఉత్సాహం ఉండాలి కదండి, ఎంకరేజ్ ఉండాలి కదా. మరి అది లేకపోతే ఏ పని చేయలేము, ఈ పనే కాదు కదా. అందుకని నేను అన్నీ చాలా రకాలు పెట్టేశానండి. టమాటా వడియాలని, మరి అలాగని ఇప్పుడు ఇలా పకోడీ వడియాలు పెడుతున్నాను కదా, అలాంటి వడియాలు ఒక్కో తెర పెట్టేశాను. మరి అలాగే బీరపొట్టుతో పెట్టాను, మినప్పొట్టుతో పెట్టాను, కాలీఫ్లవర్ కూడా తురిమేసి పెట్టాను, చాలా రకాలు పెట్టానండి. అలాగే వామిర్చి కూడా వేసానండి. మజ్జిగలో మిర్చి వేయాలి, బుడిద గుమ్మడికాయ వడియాలు పెట్టాలి. అయితే ఈ రోజు అయితే పకోడీ వడియాలు పెడతాను. అది ఏం పిండి ఏంటి అనేది మీకు క్లియర్గా చెబుతాను. ఎందుకంటే ఇది ఈరోజు వీడియో తీయాలి, పెట్టాలి, పిల్లలు ఏమున్నా వాళ్ళు పెట్టుకుంటారు, చాలా సులువు కదా అని చెప్పి నేను పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఇవి పకోడీ వడియాలకి వరిపిండేనండి. ఆ వరిపిండి ఎలాగా కోటా రైస్తో చెయ్యాలి మనం. కోటా రైసేనండి. చక్కగా కోటా బియ్యం ఉంటాయి కదా మన ఇంట్లో, ఒక రోజంతా నానిపోవాలన్నమాట. నిన్న సాయంకాలం నేను 6ంటికి నానబెట్టాను. చక్కగా తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేసి నీళ్ళు పోసి పక్కన పెట్టేశాను. పొద్దుటికి మళ్ళీ కొంచెం పులుపు వాసన వస్తాయన్నమాట నానిపోయి. ఆ నీళ్ళు తీసేసి 2-3 సార్లు కడిగేసి మళ్ళీ తెల్ల నీళ్ళు వేసాను. వేసేసి చక్కగా ఇదిగో చూసారా మిక్సీ ఇలా పెట్టేశాను. ఇలాగ అంటే మనం ఒక రోజంతా నానితే ఇంత బాగా వస్తుంది అనమాట. వడియాలు కూడా చాలా గుల్లగా తెల్లగా పెద్ద పెద్ద వడియాలు వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా ఇలా మిక్సీ పట్టేసాను కదా, ఈ పట్టింది మీకు చూపించడానికి ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు ఈ పకోడీ వడియాలు కదా, దీనికి ఎసరు ఎలా పెట్టాలి? పిండి వడియాలకైతే ఒక కప్పు పిండికి 7 కప్పులు నీళ్లు పోసుకుంటే చక్కగా వస్తాయండి వడియాలు. అయితే పిండి బాగా ఉడకనివ్వాలన్నమాట, కొత్త కొత్త అప్పుడు జిగురు వస్తుంది, దానివల్ల వడియాలు గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు మరి ఇది పకోడీ వడియాలు కాబట్టి ఎలాగా కొలత అనుకుంటున్నారు కదా, ఒక కప్పు పిండికి బియ్యానికి, అదేనండి బియ్యం కదా మరి నానబెట్టుకున్నాం మనం, ఒక కప్పు బియ్యానికి 5 కప్పులు నీళ్లు, బియ్యం నానింతో సహా ఆడి ఇలా మిక్సీ పెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ వేస్తూ ఉంటాం కదా, దాంతో సరిపెట్టుకుని 5 కప్పులు ఉండేలాగా ఒక కప్పుకి. అప్పుడు మనం చేత్తో పకోడీలాగా పెడతామన్నమాట. అలా రావాలంటే ఇలా చేయాలి. చక్కగా నేను మరి దీంతో ఇది ఈ కోప చూస్తారు కదా, దీంట్లో బియ్యం నానబెట్టాను. అలాగే ఇప్పుడు ఇందులో 5 కప్పులు వేసాను. దీంతో ఒక కప్పు వాటర్ ఇలాగ ఆడాను కదా, ఇంకా కొంచెం అలాగ ఉన్నాయి, మనకు అవసరాన్ని బట్టి ఇలా కలుపుతాను అన్నమాట. మరి ఇందులో వేసి ఏంటి అనుకుంటున్నారు కదా, చక్కగా ఉప్పు అండి.
ఎందుకంటే ఉప్పు వేసేసాను కదా, మరుగుతూ ఉంది. ఇప్పుడు మనం వేసేది ఏంటనుకుంటున్నారు కదా, ఉల్లిపాయ. చక్కగా ఉల్లిపాయలు వేయాలి. మరి పకోడీలు కదా, మరి మనం వడియాలే కానీ పకోడీలాగా ఉంటాయి. వేయించుకున్నప్పుడు పకోడీ స్మెల్ వస్తాయి, పకోడీ రుచే ఉంటుంది. అయితే వరిపిండి అయినా చాలా బాగుంటుంది. మరి పకోడీ అంటే శనగపిండితోటే వేసుకుంటారు చాలామంది, కానీ నేను చాలా రకాల పిండిలతో వేసేస్తాను. గోధుమ పిండితో వేసేస్తాను, మరి అలాగే రాగి పిండితో చేస్తాను, మరి అలానే గోధుమ రవ్వతో కూడా వేస్తాను, మరి చపాతీ పిండితో కూడా చేస్తానండి. పుట్టు వరి పిండితో కూడా వేసేస్తాను పకోడీ. శనగపిండి అనేది తక్కువగా వాడతాను. అయితే ఈ కొత్తిమీర, ఈ అల్లం, ఈ పచ్చిమిర్చి కొంచెం గరం గరంగా మిక్సీ పట్టేసుకుందాం. ఇది అనేది వాటర్ మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు చక్కగా ఉప్పు వేసేసాం కాబట్టి ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను ఇందులో. ఉల్లిపాయ ముక్కలు కోసుకున్న తర్వాత చిన్న ముక్కలు కోసుకోవాలి కదా, అవి ఇలా ఇలా మ్యాక్స్ చేసేసామనుకోండి ముక్కలు, అప్పుడు ఏమవుతుందంటే మనకి చిన్న ముక్కల్లాగా విడిపోతాయి అన్నమాట చక్కగా. ఇప్పుడు దీనికి పిండి రెడీ చేసేసుకున్నాను కదా, మిక్సీ పట్టేసుకుని ఇందులో వాటర్ వేస్తాను కొంచెం. ఇందులో వాటర్ వేసి ఇప్పుడు 5 కప్పులు నీళ్ళకి సరిపెట్టాలన్నమాట. ఇలాగ కలిపితే ఈ నీళ్ళు కొంచెం మరుగుతాయి కదా, అప్పుడు ఇది వేసుకుందాం మనం. కొత్తిమీర, పచ్చిమిర్చి, అలానే జీలకర్ర లాస్ట్లో వేసుకుని కలిపేసుకోవచ్చు. స్టవ్ కట్టేసిన తర్వాత కూడా వేసేసి కలిపేయచ్చండి, కలిపేసి పెట్టేయచ్చు అనమాట. ఎందుకంటే ఆ గ్రీన్నెస్ అలా ఉంటుంది, మంచి రుచి ఉంటుంది. ఈ వడియాలు తెలుపు అనేది అలాగే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో వేసేసామనుకోండి మరిగేటప్పుడు గ్రీన్గాను జీలకర్ర వల్ల కొంచెం పచ్చగాను వచ్చేస్తుంది, పిండి అంత తెల్లగా ఉండదు అన్నమాట. అందుకు అలా వేసుకోవచ్చు. ఎప్పుడైనా వేసుకునేదే కదా, ఇవి మరుగుతూ ఉన్నాయనుకోండి అప్పుడు వేసుకుందాం ఈ పిండి, అప్పుడు వేసుకుందాం. అంటే ఇది కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి ఇలా చిక్కగా కలుపుతున్నాను అన్నమాట. మనం చేత్తో ఇలాగ ఇలా తీసుకుని పకోడీలాగా చిన్న చిన్నవి పెట్టామనుకోండి, ఎగితే పెద్ద పెద్దవి వచ్చేస్తాయి. పిల్లలు అవి చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇప్పుడైతే చక్కగా నీళ్ళు ఇలాగా పొంగుతున్నాయి కదా, ఉల్లిపాయ బాగా ఉడికిపోనవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది ఇలాగా తిప్పేస్తూ ఉంటే సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకున్నదే కదా, చిన్న మంటలో దీన్ని ఇలా కుదుటంగా ఉడికించేసుకుంటే చాలా బాగుంటుందండి. పెట్టడానికి వీలుగా ఉండాలి కదా. ఇప్పుడు ఉండ కట్టకుండా నేను కలిపేస్తాను.
కలిపేసి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి, చక్కగా ఇలా ఉడికింది కదా. ఇప్పుడు మనం జీలకర్ర వేసేసుకుందాం. తర్వాత ఇది పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టేసాను, అలానే కొత్తిమీర చక్కగా వేసేస్తున్నానండి. నేను ఒకే రోజు 4 రకాలు, 5 రకాలు, 3 రకాలు పెట్టేస్తాను. ఎందుకంటే రోజు ఎక్కి దిగటం కష్టమైపోతుందండి. అవస్థ అయినా కూడా చేసేసుకుని కొంచెం ఎండ పెరిగిపోయినా పెట్టేస్తాను. ఒక 2 రోజులు ఎండుతాయి. మరి మాకు కొంచెం ప్లేస్ కూడా అలాగే ఉంటుందిలేండి, గమ్మున ఎండిపోవు. సరే నీడ కదా అని కూర్చుని అలా పెట్టేస్తాను. చేసేసి ఎంట చెయ్యాలని ఉంటుందటండి. ఇద్దరు మనుషులు కదా, మీకు ఎంత అవసరమా ఎందుకండి అని అడుగుతారండి చాలామంది. మరి పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు వచ్చినప్పుడు పట్టుకెళ్తారు. ఎవరికన్నా రెండు పెట్టుకునే అలవాటు కూడా ఉంది నాకు. ఇంట్లో నిండుగా సరుకుండే అలవాటు అంతకన్నా, అందుకు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. శ్రమే, ఖర్చు తక్కువే, శ్రమ ఎక్కువే. వయసుకి తగ్గట్టే చేసుకోవాలి కాదన్ను. చిన్నోళ్ళే చేయట్లేదంటే చేయలేను అంటున్నారు, కానీ ఏదో అలవాటు అయిపోయి ఇలా చేస్తున్నానండి. ఇది చక్కగా నేను ఏం చేస్తానంటే ఉడికిపోయింది కాబట్టి బేషన్లో పోసేస్తాను. బేషన్లో పోసేసి ప్యాన్ దగ్గర పెడతాను, చల్లారిపోవాలండి. ఎందుకంటే చేయి పెట్టి చేతితో కదా పెడతాను, మరి ఇది గరిటతో పెట్టేది కాదు. చిన్న చిన్నగా పకోడీలాగా చిన్న చిట్టు పునుకులు ఉంటాయి చూసారా, మనం కొనుక్కుంటాం కదా, అలాగా కొంచెం పెద్దగా పెట్టుకుంటే ఎండిపోయి చిన్నవి అవుతాయి, ఏవి పెద్దవి అవుతాయి అన్నమాట. అందుకు మనం పెట్టిన వడియం ఎంత ఉందో ఇప్పుడు ఏగిన తర్వాత రెండింతలు అవుతుంది. ఇలాంటి పిండి మనం బియ్యం నానబెట్టి మిక్సీ పెట్టి పట్టుకుంటాం కదా, అది మళ్ళీ మనం కడిగేసి ఎండపోసిన బియ్యం పిండి కూడా మనం వడియాలు పెట్టుకుంటాం కదా, అది కూడా మనకి చక్కగా ఇలా ఉడకబెట్టేసుకుంటే బాగా దగ్గరికి ఇలాగా కొంచెం వాటర్ ఎక్కువ వేసి చిక్కబడిదాకా జిగురొచ్చే వరకు ఉడికితే అవి కూడా మామూలుగా ఏ వడియాలన్నా కూడా అలా వస్తాయి. పిండి చూసారా ఎంత బాగుందో చూడడానికి. అంతేనండి, అయిపోయింది కదా. ఇంకా నేను వడియాలు పెట్టిన తర్వాత మరి మీకైతే నేను ఏపి చూపించగలను. మరి చూసారు కదా,
ఇదిగోనండి పిండి చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇది మనం మిక్సీ పట్టుకుంటాం కదా, తీగలాగా మంచిగా చాలా బాగా వస్తుందండి. ఇది జిగురు కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా మనం ఇందులో సుగ్గు బియ్యం అది ఏమీ వేయనవసరం లేదనమాట. బియ్య పిండి అంటే ఓన్లీ బియ్య పిండి, జబ్బు లేనిదండి ఇది. చక్కగా పిల్లలకి అరుగుదల అయ్యి బాగుంటుందని మనం జీలకర్ర వేసామా మంచి స్మెల్, అరుగుదలకు బాగుంటుంది. కొత్తిమీర వేసామా ఇంకా మంచిది. మరి పచ్చికారం ఇది వేసామా, పచ్చిమిర్చి, మరి అలాగే అల్లం కూడా వేసాం. రెండు తింటే సువాసనతో చాలా బాగుంటాయండి. ఉడికిపోయింది కదా, ఆఫ్ చేసేసి చల్లారబెట్టి పెట్టేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.